ఇక్కడ ఏదైతే ఈ సోమశిల ప్రాజెక్టుకి సంబంధించి ఏదైతే ఇప్పుడే మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే రోప్స్ వీటి పరిస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి మీరు చూస్తే అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి చాలా క్లియర్గా అంటే కనీసం రోపులు కూడా మెయింటెనెన్స్ చేయలేనటువంటి అసమర్థమైనటువంటి పాలన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన. ఇది ఇప్పుడే చూస్తూ ఉన్నారు. ఏదైతే ఈ డ్యామ్కి సంబంధించినటువంటి గేట్లు కానీ, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి షట్టర్స్ కానీ ఏ రకమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయో, అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కని ఏదైతే అంటూ ఉంటామో ఆ మాదిరిగా ఈ రోప్వేస్ అంటే ఏమాత్రం బలంగా లాగినా కూడా ఇంకా మళ్ళీ ఈ రోప్వే తెగిపోతే ఇంక అంతే సంగతులు. ఆ గేట్లు కానీ ఇవి కానీ మనం ఎత్తే పరిస్థితి ఉండదు, దించే పరిస్థితి ఉండదు. అంటే ఇట్లా కనీసం గ్రీజు పెట్టి లాకులు మెయింటెనెన్స్ చేయలేనిటువంటి వాళ్ళు కనీసం ఏదైతే ఈ యొక్క థ్రెడ్ ఏదైతే ఉందో వీటిని కూడా మెయింటెనెన్స్ చేయలేనిటువంటి వాళ్ళు మరి ఏదైతే పోలవరం ప్రాజెక్టు గురించి, డయాఫ్రమ్ వాల్ గురించి, కాపర్ డ్యాముల గురించి వీళ్ళు మాట్లాడమా అని చెప్పి చాలా ఆశ్చర్యం కలుగుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళ సొంత జిల్లా, అదేవిధంగా ఏదైతే రెండో కృష్ణుడు మరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జిల్లాలో సైతం ఇటువంటి అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి సోమశిల ప్రాజెక్టుని ఈ దుస్థితికి వీళ్ళు మరి తీసుకొచ్చారని అంటే, మరి ఏదైతే ఆ రోజు అసెంబ్లీలో చెప్పేవాడు బుల్లెట్ దిగిందా లేదా, లేదా హాఫ్ పర్సెంటా వన్ పర్సెంటా అని కాదు, అంటే అట్లాంటి మాటలు కాదు. ఇటువంటి పనుల్ని చక్కబెట్టుంటే ప్రజలు ఆదరిస్తారు. అందుకే ఈవేళ ప్రజలు మిమ్మల్ని మరి ఆ రెండు డబుల్ డిజిట్కి నెట్టేసినటువంటి పరిస్థితి. ఏదైతే నేను ఈరోజు ఈ ప్రాజెక్టు ఇట్లా అధికారులతో కానీ మా గౌరవ మంత్రివర్యులు శాసనసభ్యులతో మరి రివ్యూ చేస్తూ ఉంటే మరి చాలా క్లియర్గా నాకు అనిపించినటువంటి పరిస్థితి. ఏదైతే ఆ రోజు ఇరిగేషన్కి మేము అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఏదైతే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మా దగ్గర ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ఎనభై వేల మరి ఏదైతే కోట్లు మరి ఆ రోజు ఓన్లీ ఇరిగేషన్ శాఖకి మేము కేటాయించాం. మరి తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల మరి జగన్ మరి ప్రభుత్వంలో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు కేటాయించింది కేవలం ముప్పై వేల కోట్లు మాత్రమే. అందులో కూడా సగం మళ్ళీ వాళ్ళ అవినీతికి వాళ్ళ జేబులు నింపుకోవడానికి పోయినటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఇప్పుడే మేము ఏదైతే అధికారులతో పరిశీలించినప్పుడు మీ అందరికీ తెలుసు, ఏదైతే A S R high level lift canal చూసాం, ఏదైతే ఫేస్ వన్ మరి ఇది చూస్తే రెండు వేల పద్నాలుగులో అగ్రిమెంట్ చేసి రెండు వేల పంతొమ్మిది వరకు మరి దగ్గర దగ్గర సిక్స్టీ పర్సెంట్ ఐదు సంవత్సరాల్లో అరవై శాతం పనులు మనం చేస్తే సరే, ఈ పంతొమ్మిది ఇరవై నాలుగులో వీళ్ళు ఏం చేశారని అడిగితే సున్నా సున్నా అని చెప్తూ ఉన్నారు. అంటే ఏదైతే నలభై నలభై ఐదు ఎకరాల ఆయకట్టుకి ఇచ్చేటువంటి ఇటువంటి లిఫ్ట్ కెనాల్ని పట్ల కూడా వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఫేజ్ టూ అయితే ఇంకా మీకు చెప్పనవసరంలా, అది కూడా మరి వర్క్స్ కూడా అవి కూడా మూలన పడి మళ్ళీ అది కూడా రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి దాన్ని ఫేజ్ టూని కూడా మరి మూలన పడేసినటువంటి పరిస్థితి అంతా కూడా చూస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇంకా ఇవన్నీ కూడా పరిశీలన చేస్తూ ఉంటాయి. మరి ఏదైతే ఇందాక చూస్తాం, ఏదైతే తెలుగు గంగ నుంచి ఆల్తూరుపాడు రిజర్వాయర్కి మరి ఆ రోజు మరి రెండు వేల పద్దెనిమిదిలో పనులు ప్రారంభిస్తే రెండు వేల పంతొమ్మిది అంటే జస్ట్ వన్ టూ ఇయర్స్లో నలభై శాతం పనులు చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో. కానీ తర్వాత చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి ఐదు సంవత్సరాల్లో కనీసం వీళ్ళు చేసింది ఏంటంటే సున్నా. రెండు సంవత్సరాల్లో నలభై చేస్తే కనీసం ఐదు సంవత్సరాల్లో ఒక్క శాతం కూడా పనులు చేయలేనిటువంటి పరిస్థితి, దుస్థితి. ఇంకా ఆల్తూరుపాడు బ్యాలెన్స్ రిజర్వాయర్ ఏదైతే ఉందో అది ఇందాక మరి స్టడీ చేస్తే మరి అది కూడా రెండు వేల పంతొమ్మిదిలో మేము టెండర్స్ పిలిచి ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమేదో రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి ఆదా చేస్తున్నామని చెప్పి ఆ రోజు రివర్స్ టెండరింగ్ పిలిచి మైనస్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్కి మేము రివర్స్ టెండరింగ్లో వచ్చింది, మరి ఇంత ఆదా చేసామని ఆ రోజు అసెంబ్లీలో గొప్పలు చెప్పుకున్నారు. ఆ అసెంబ్లీలో గొప్పలు చెప్పుకునేటువంటి ఈ బ్యాలెన్స్ రిజర్వాయర్ ఎంతవరకు పూర్తయిందని వేళ చూస్తే ఎక్కడ పూర్తయింది సార్? ఆ రోజు రివర్స్ టెండరింగ్లో మైనస్ ట్వంటీ ఎయిట్ అని చెప్పి మరి ఇన్ని కోట్లు ఆదా చేశామని ప్రకటనలకు ఇచ్చారు. తర్వాత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు నాలుగు శాతం పనులు చేసి ఆ నాలుగు శాతానికి మరి డబ్బులు తెచ్చుకుని మొత్తం వర్కే క్లోజ్ చేసేసారు. అంటే వీళ్ళు రివర్స్ టెండరింగ్ కూడా ఏ రకంగా అయితే ఇరిగేషన్ ఎక్కడికక్కడ బలైపోతూ ఉందో ఇట్లా ఎగ్జాంపుల్స్ మరి ఎన్నో ఉన్నాయి. అంచేత ఈ రకంగా ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ ఐదు ఐదు సంవత్సరాల ఆయన పాలనలో మళ్ళీ ఇరిగేషను ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసినటువంటి పరిస్థితి.
డేగపూడి బండేపల్లి కెనాల్ ఆఫీసర్.
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే సోమిరెడ్డి గారు చెప్పినట్టుగా కెనాలు ఇట్లా చూస్తూ ఉంటే నేను ఇంకా పెద్దలు ఉన్నారు సమయం అంచేత ఇంకా కండలేరులో కూడా మనకి ఇంకా మరి అక్కడ కూడా మనకి ఒక పరిస్థితి అక్కడ కూడా ఇప్పుడు సమీక్ష ఉంది. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ప్రాజెక్టులోనూ, ప్రతి రిజర్వాయర్లోనూ, ప్రతి కెనాల్లోనూ అడుగడుగునా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి విధ్వంసం కనపడుతూ ఉంది. అందుకే మేము కూడా ఇంజనీరింగ్ అధికారులు కానీ అందరినీ కూడా ఒకటే మేము మాట్లాడుకుంటూ ఉన్నాం. రాబోయేటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో మనం పనిచేయడంతో పాటు గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే నష్టపోయామో ఆ పనులు కూడా ఇప్పుడు మనం చేపట్టి మరి అంటే మేమందరం కూడా డబల్ వర్క్ చేస్తేనే ఏదైనా మళ్ళీ దీన్ని గాడిలో పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అందులో మరీ ముఖ్యంగా ఎటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితి అంటే పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.